సర్కారులో ఇన్సైడర్స్, కీలక సమాచారాన్ని లీక్ చేస్తున్న ఆఫీసర్లు. జీవో యాభై తొమ్మిది సమాచారంతో అప్రమత్తమైన లీడర్లు. కన్వేయన్స్ డీడ్స్ రద్దు కాకుండా ముందస్తు చర్యలు. కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్న కంపెనీలు. సర్కారు యాక్షన్స్కు ముందే రియాక్షన్స్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేటువంటి కుట్ర. మరి మొత్తానికైతే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కొంతమందిని పెట్టుకొని అధికారులతో సమాచారం తీసుకొని ఏం చేస్తున్నాడు, మహారాష్ట్రలో ఏం చేస్తున్నాడు, వేరే రాష్ట్రాల్లో ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఏ ఆఫీసర్లు ఏమేమి పని పనిచేస్తున్నారు, ఏమేమి జీవోలు వస్తున్నాయి ఏంది అని చెప్పేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినట్టుగానే మరి బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఎంతో కొంత లబ్ధి పొందినటువంటి అధికారులు చిన్న చిన్న అధికారులను మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎంతో మంది ఉన్నారు కాబట్టి, కొంతమంది అయితే పది పన్నెండు సంవత్సరాలుగా ఒకే శాఖలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మరి ఈ రోజైతే మరి ఏం జరుగుతుంది ఏంది అనేది సెక్రటరీలో అసెంబ్లీలో ఏం జరుగుతుందని మొత్తాన్ని అయితే బీఆర్ఎస్కు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి సర్కారు యాక్షన్స్ లీక్ అవుతున్నాయి. గత ప్రభుత్వంలోని ఎమ్మెల్యేల సిఫారసులతో పోస్టింగ్లు పొందిన కొందరు అధికారులు అంతర్గత సమాచారాన్ని వారికి చేరవేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం మారినా ఇప్పటికీ అవే కుర్చీల్లో కొనసాగుతున్న వీరు ఇప్పటి మంత్రుల పేషీల్లోనూ తిష్టవేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. అయితే రెవెన్యూలో cm revanth reddy ఆశించిన మార్పు రావాలంటే గత ప్రభుత్వంలోని పెద్దల కోసం పనిచేసిన అధికారులను గుర్తించి స్థానం చలనం చేస్తే గానీ మార్పు సాధ్యమయ్యే పరిస్థితి లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా కూడా ఆనాడు ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదంటే మినిస్టర్ల సపోర్ట్ తీసుకొని ఎవరెవరైతే చిన్న స్థాయి నుండి జిల్లా స్థాయిలో పనిచేయాల్సిన నాయకులు, జిల్లా అంటే జిల్లా ఆఫీసులో పనిచేయాల్సిన అధికారులు వాళ్ళ నాయకులు అండతో ఈరోజు ఆ మొత్తానికి సెక్రటరీకి వచ్చిర్రు. వాళ్ళు ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని మళ్ళీ మాజీ మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు చేరవేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్కి, బీజేపీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళను తీసివేసేటువంటి ప్రయత్నం చేస్తారా? మరి ఇది ప్రభుత్వం ఆడుతున్న డ్రామానా? ఎందుకనంటే కొన్నిసార్లు ప్రభుత్వం కొంతమందిని తీసి పక్కన పెట్టాలని ఆలోచన చేసినప్పుడు ఆ పక్కన పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఎట్లా ఉంటుందంటే ఒక కుక్కను చంపాలనుకుంటే ఇది పిచ్చి కుక్కరా అని చెప్తే ప్రజలే దాన్ని ఎంబడబడి చంపినట్టుగా ఈరోజు ఇన్ ఇన్సైడర్లు అంటే లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో అంటే ప్రతిదాన్ని లీక్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలని, కీలక అంశాలని ఆ ప్రతిపక్షాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి అరే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి మీడియా కానీ మిగతా వాళ్ళందరూ కానీ మాట్లాడుకున్న ప్రయత్నం చేసిన తర్వాత కొంత కొంతమందిని తీసి పక్కన పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకెళ్లి వాళ్ళ పాత క్యాడర్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అప్పుడు ప్రజల నుండి వ్యతిరేకత రాకుండా, ప్రజల నుండి ఎలాంటి తిట్లు రాకుండా ఉండాలంటే వీళ్ళ మీద ముందుగా ఇన్ ఇన్ఫార్మర్లు అనే ముద్ర వేసేటువంటి ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేస్తాయి. మరి వీళ్ళు చేస్తుంది డ్రామానా లేదంటే నిజంగానే బీఆర్ఎస్ పదేళ్ళుగా కొనసాగింది కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైనా ఇన్ఫార్మర్లు ఉండి నిజంగానే ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారా? ఏది ఏమైనా కూడా సెక్రటరీకి సంబంధించినటువంటి ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కీలకమైన అంశాన్ని బయట పెట్టేటువంటి ప్రయత్నం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేసినా తప్పే, ఈరోజు congress ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేసినా తప్పే. ఒకవేళ ప్రజా వ్యతిరేక విధానాలను కనుక తీసుకుంటే వాటి విషయంలో ప్రజలకు నష్టం జరిగేటువంటి అవకాశాల విషయాన్ని ఏమైనా ఉండేదంటే ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి తప్ప ప్రభుత్వం ఇంటర్నల్గా వాళ్ళ భద్రతకు సంబంధించిన విషయంలో కానీ మిగతా వాటికి సంబంధించిన విషయంలో కానీ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తే, అంటే ప్రజలు ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ప్రజలకు సంబంధించిందే, అది బయటికి రావాల్సిందే. కానీ అవి ఏం జరుగుతుంది ఎట్లా అని చెప్పేసి పూర్తిగా వాటి మీద అనాలిసిస్ చేయకుండా ఉన్నప్పుడే వీరు బయట పెట్టడం ద్వారా జరిగే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మరి ముందు వేసేటువంటి ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి అది అధికారులు కూడా చేసేటువంటి ప్రయత్నం తగ్గించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దానివల్ల ప్రజల్లో గందరగోళం పెరిగి ఏం జరుగుతుంది ఏందా అని చెప్పేసి విషయంలో వాళ్ళు ధర్నాలు రాస్తారోకోలు వేసి రోడ్ల మీద వచ్చి అక్రమ కేసులు పెట్టించుకొని అది మేము తీసుకోలే ఆ నిర్ణయం తప్పు అని చెప్పి చెప్పిన తర్వాత ఈ అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు జైలు చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి విషయంలో మరి ప్రజలని రెచ్చగొట్టడానికి ప్రయత్నం కూడా చేయొద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కడతారా కట్టిస్తారా చిక్కుల్లో ఐఏఎస్ అరవింద్, నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఈ రేస్ నిధుల చెల్లింపు, రూపాయలు యాభై ఐదు కోట్లు రికవరీపై ప్రభుత్వం ఫోకస్, లీగల్ ఒపీనియన్ కోసం కసరత్తు, అడ్వకేట్ జనరల్ వివరణ కోసం ప్రయత్నం, నివేదిక అందగానే కార్యాచరణ ప్రణాళిక. మరి యాభై ఐదు కోట్లకు సంబంధించిన విషయంలో ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఫార్ములా ఈ రేస్ను రద్దు చేస్తున్నాము, ఆ కార్యక్రమాన్ని మేము తెలంగాణలో జరగనీయమని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు అని ముఖ్యంగా కేటీఆర్ కూడా స్పందించి ఈ ఫార్ములా రేస్ చేయబట్టి అంటే అది జరిగితే పెట్టుబడులు వచ్చేవి, పెట్టుబడి పెట్టుబడులు రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంది, ఇది సరైంది కాదు, ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగేదంటే అది ప్రజా వ్యతిరేక పాలన అయితే అని చెప్పేసి అయితే మాట్లాడడం జరిగింది. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి సంబంధించిన విషయంలో వాళ్ళు భట్టి విక్రమార్క మరి ముఖ్య అధికారులు అందరూ సీరియస్గా తీసుకొని అసలు ఇది ఎవరిది ఏంది అని చెప్పేసి చూసేది ఉంటే అది యాభై ఐదు కోట్లకు సంబంధించిన విషయంలో అసలు ఎవరికి సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అరవింద్ సంతకం పెట్టి దానికి సంబంధించిన విషయంలో ఎలాంటి నోటిఫికేషన్ లేదు, ఏం లేదు, ప్రభుత్వం మరి ఇన్ని నిధులు కేటాయించాలని చెప్పి చెప్పకపోయినా కూడా దానికోసం యాభై ఐదు కోట్ల రూపాయలని ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ ఈ రేస్ పెట్టినా కూడా ఈ రేస్ పెట్టినా కూడా కేవలం అది ఒక కంపెనీ లాభాల కోసమే పనిచేస్తుంది తప్ప అందరి కోసం కాదు అని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. మరి అట్లాంటి విషయంలో ఈరోజు ఆ యాభై ఐదు కోట్ల రికవరీని ఎవరి సంతకాలు ఎవరి నుండి ఆర్డర్స్ లేకుండానే ఈయన మరి ఒక కంపెనీకి చెల్లించినటువంటి యాభై ఐదు కోట్లు ఏవైతున్నాయో ఆ యాభై ఐదు కోట్ల రూపాయలను కనుక మరి రికవరీ చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తే ఆ యాభై ఐదు కోట్ల భారం అరవింద్ అనే ఐఏఎస్ మీదనే పడుతుందా, మరి ఆ కంపెనీ తీసుకుంటుందా, మరి ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా వాటిని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు అనేది అయితే ప్రభుత్వం మీద ఒక టాస్క్ ఉంది.